పసిడి ప్రియులకు నమస్కారం. బంగారు ప్రియులకు గుడ్ న్యూస్ అండి. వరుసగా మూడో రోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గుతూ వస్తున్నాయి. ముఖ్య రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో బంగారం రేటు ఏ విధంగా ఉందో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు రావడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈరోజు 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 91,000 రూపాయల 500 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో, 91,500 రూపాయలుగా. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,900 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,050 రూపాయలుగా సేల్ అవుతుంది మార్కెట్లో. నిన్నటికి ఈరోజు ఆల్మోస్ట్ 1000 కంటే ఎక్కువ తగ్గింది బంగారం రేటు. అండ్ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,900 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో అప్లోడ్ చేయగానే. Thanks for watching. Thank you. Bye.